Welcome to I B T V. భద్రాచలంలో గిరిజనులు సేకరించే అటవీ ఫలాలు, ఇప్ప పూలతో నూనె తయారు చేసే యంత్రం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. గిరిజన మ్యూజియం అభివృద్ధికి కోటి రూపాయల మంజూరు అయ్యాయని, కోయ భాష పరిరక్షణ కోసం ఐటీడీఏ ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని తెలిపారు. పాతతరం కోయ తలపతుల సాంస్కృతిక సంపదను పుస్తక రూపంలో సెప్టెంబర్లో విడుదల చేయనున్నారు.
మన ఆదివాసీ అందోర్ అన్నింటా ముందే మందవాల్, అన్ని ప్రభుత్వ పథకాలు అందరికీ అందవాల్. ఇంజోర్ ఐటీడీఏతే కృషి తుంగనం. అస్కెడ్కే ఒక ఏండ్లు గడిసాయత్త. ఈ సంవత్సరతే మమ్మ తుంగ సాయమందని పనుల గురించి కెచ్చన. గిరిజన అభివృద్ధి శాఖతే ముఖ్యమైనది విద్య. ఐటీడీఏతే బడింగన్ కాలేజీనే ఇరవై ఐదు వేల మంది పేగిరి పేగడలో మిన. గత ఆదివాసీ సం- దినోత్సవతే మన ఆదివాసీ పిల్లాంకు ఒక బట్టి పీసి చదవకుండా అర్థంగా సొంతంగా అర్థం తుంగి చదవనాటు చేస్తానని ప్రామిస్తుంగన. అంకెడే అంకెడే ప్రాథమిక బడింగినే మన పిల్లాకు ఇంగ్లీష్ తిరియన చదవన, లెక్కల్లో ప్లస్ మైనస్ సొంతంగా ఆల్సి తుంగన ఉద్దీపకం పుస్తకం దత్తం. ఉద్దీపకం అంటే వెలిగించినది. మన ఆదివాసీ పిల్లలందరికీ కూడా లోపల ఫైర్ ముందు నుంచే ఉంటుంది. దానిని మేము జస్ట్ ఉద్దీపకంతో వెలిగిస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అని చెప్పేసి ఉద్దీపకం పుస్తకం తీసుకుని వచ్చాము. ఈ ఉద్దీపకం పుస్తకం వల్ల నైంటీ టూ పర్సెంట్ పిల్లకు ఇవన్నీ నేర్చుకుంటారు. ఈ సంవత్సరతే పద్నాలుగు మంది పిల్లకు ప్రాథమిక బడింగినే కొత్తగా జాయిన్ అవుతారు. సో ఈ సక్సెస్ వలన ఉద్దీపకం టూ ఈ సంవత్సరతే లాంచ్ తుంగనం, అది కూడా సాయతుంగత. గత ఆదివాసీ దినోత్సవతే మన ఆదివాసీ పిల్లకు పాత కోర్టు బాధవాళ్ళు అది బేట సాధిసువాలో దాని చెంక కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ తుంగిస్తామని మాటిచ్చాను. దాని చెంక నూట నలభై ఒకటి బడింగన్ కాలేజీ ఆరు కెరీర్ గైడెన్స్ చార్ట్స్ వర్కు మన మండల స్థాయి అధికారి మందాన్ ఈ బడింగన్ అంజి వాళ్ళు వేల కష్టపడుతురో వేల ఈ ఉద్యోగం తుచికితురో పిల్లంకెత్తోర్. ఈ ప్రోగ్రాం గవర్నమెంట్ సాయమందే కెంచి రాష్ట్రమందాటి అన్ని గిరిజన పాఠశాల కాలేజీలో వాటాటి ఇంజోరే ఆర్డర్ ఇస్తా. ఇది చాలా మంచి సంతోషకరమైన విషయము. పదవ తరగతి రిజల్ట్స్ లో మన ఆశ్రమ బడింగినే నైన్టీ ఫోర్ పర్సెంట్ పాస్ అవుతాం. మన గురుకుల బడింగిలో నైన్టీ సెవెన్ పర్సెంట్ పాస్ అవుతాం. మన అంకంపాలెం పేగిడి ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు వద్దాం. ఇది ఇది రాష్ట్రం అంతటి అన్ని గిరిజన పాఠశాలల్లో స్టేట్ ఫస్ట్ మార్క్.
ఆట చెంగ కూడా నేను ప్రామిస్ తుంగ్తా. ఇరవై ఐదు లక్షలతో రెండు స్పోర్ట్స్ బడింగినే అంతర్జాతీయ స్థాయితే ఆట పరికర ఇత్తాం. ఐదు కొత్త ఆట hockey, ball badminton, table tennis ఇవన్నీ ఇరవై ఐదు బడింగి మొదటిసారి ఇత్తాం. లాస్ట్ ఇయర్ స్పోర్ట్స్ మీట్ లో ఐటీడీఏ భద్రాచలం ఓవరాల్ ఛాంపియన్షిప్ గెలిస్తే మన దుమ్ముగూడెం అబ్బాయి దుమ్ముగూడెం పేకిడో మోడెం వంశీ ఐటీడీఏ ఆర్థిక సాయం ఉంటే ఒక ఇంటర్నేషనల్ పవర్ లిఫ్టింగ్ లో రెండు గోల్డ్ మెడల్ సాధిస్తే ఇది ఇది మనందరికీ గర్వకారమైన విషయము. సో ఆదివాసీ పిల్లోర్ అందు బెరబెరకు స్థాయికి ఇంకా ఆదివాసి దానికి తల్లే తప్పే స్థాయి చదివే సువారు. హెల్త్ విషయంలో మారుమూల మారుమూల ప్రాంతమంతాని నాకింకి ఆరోగ్యం సరిగ్గా ఇల్లవారి చెంక నాలుగు మొబైల్ మెడికల్ వ్యాన్స్ ఉడ్డన డెంగ్యూ, మలేరియా మొదలెత్త జబ్బు వాదకుండా చర్య తుంగుతా. తర్వాత ఆదివాసీలు చిన్న చిన్న పరిశ్రమ వాటి ఒక సొంతంగా కాల్కి నిలబడతనాటు ఐటీడీఏ చర్యలు తుంగుతా. మన లాస్ట్ ఇయర్ ఐటీడీఏ ఎంఎస్ఎంఈస్ సాయమందని పని తుంగుతాం. మన కోయద నాటోంకి ట్రైబల్ బ్లిస్ బ్రాండ్ తో సాయమందని సబ్కినే తయారు తుంగను. మన కోయద నాటోంకి భద్రాచలం మిల్లెట్ మ్యాజిక్ బ్రాండ్ తో సాయమందని మిల్లెట్ బిస్కెట్ తయారు తుంగను. ఇక్కే అయ్యకుండా దేశ విదేశాన అమ్మనూరు. ఇద్దు బెరతోడు ప్రధానమంత్రి కేంజి మన్ కీ బాత్ లో దేశ ప్రజల అందరి ముందు వారికి తిరోత్తి. తర్వాత ఐ ఆదివాసీ యువత బెరబెరతు యూనివర్సిటీలో అడ్మిషన్ వక్తు ఒరికి ఆర్థిక సహాయం ఇళ్లకు ల్యాప్టాప్ తుంగుతా. ఆదివాసీ యువత చదివి ఖాళీ మందని పిల్లాకు వైటీసీతే కొత్త కొత్త ట్రైనింగ్ తుంగి ఒరికి ప్రైవేట్ ఉద్యోగం ఇప్పిసనీకి ప్రయత్నం తుంగుతా. తొందరతే solar panel technician, mobile repair technician, L M V H M V driving ఏ ట్రైనింగ్ మొదలాసన దీనిని సద్వినియోగం తుంగుకొనుడు. వ్యవసాయతే బెగ్గ బెగ్గకు పోడుపట్టా మంచి బోరు ఇల్లాకో ఒక అందరికీ ఇందిరా సౌరగిరి జల వికాసం పథకంతే ఒక అందరికీ bore, solar motor, drip, oil palm సప్పు అందరికీ వాటిస్తాం. మన కొండారెడ్డి నారు పూసుకుంటదే పదిహేను మంది రైతులకు బోరు, ఆయిల్ పామ్ వాటిస్తాం. వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటున్నారు. చివరగా మన ఆదివాసీ యొక్క ఆచార వ్యవహారాలు బెరబెర స్థాయి మంత ఇది అందరికీ తెలియతుంగనదే భద్రాచలంతే ఐటీడీఏ గిరిజన మ్యూజియం అద్భుతంగా సాయతుంగితాం.
Hand craft room, hunting room, traditional tribal house, festival room, మట్టి ఇల్లు, ఇవన్నీ మన సంస్కృతి తోప కాదనాటు తుంగిస్తాం. ఫ్యామిలీస్ అంతా ఆనందం మందాకిని సమయం తుంగనందే ప్లే ఏరియా తుంగిస్తాం. అందరూ ట్రెడిషనల్ ఫుడ్ తిందనాల్, ట్రెడిషనల్ ఫుడ్ స్టాల్ వాటిస్తాం. మ్యూజియం కి సాయ పెదిరే వత్తే నాలుగు నెలకినే యాభై వెయ్యిని పొర్రో ఊడనానికి వత్తోరు. మన ఆనరబుల్ గవర్నర్, సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు అంత ఇండియా కూడా మెచ్చుకొని ఇంకా అభివృద్ధి తొంగడానికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ తుంగిస్తాం. అది సెప్టెంబర్ నుంచి మేము భాష మనకు ప్రాణ సమానమిందే. మేము ఐటీడీఏ తరఫున అన్ని ఆహ్వాన పత్రికలు, అన్ని ప్రశంసా పత్రాలు కోయతోరు భాషతే ఈసినాం. తల్లేర్ తప్పేర్ అందరూ కూడా వారి పిల్లాంకి తిరియవాల్ ఇంజోర్ నా విజ్ఞప్తి. చివరగా మన ఆదివాసీ చరిత్ర, ఇలవేల్పులు, జాతరలు అవి తుంగు విధానము మన తరకింకి ముందేటి తరకింకి అందరికీ తెలియతొగ్గనందే ఒక పుస్తకం, ఒక కొత్త పుస్తకం తయారు తుంగనం. అది నెక్స్ట్ మంత్ రిలీజ్ కావిస్తాం. మా ఐటీడీఏ టీం గత నెలలో వంద కన్నా ఎక్కువ ఇలవేల్పులు స్వయంగా తిరిగి అక్కడున్న దళపతులు, అక్కడున్న వడ్డేలు, అక్కడున్న అరటి బిడ్డలు అందరితో డిస్కషన్ చేసుకొని ఒక అద్భుతమైన చరిత్రతో మేము ముందుకు వస్తాము. సెప్టెంబర్ లో ఒక మంచి ప్రోగ్రామ్ తో ఆ బుక్ కూడా లాంచ్ చేస్తాము. చివరగా ఆదివాసీ ఆదివాసీలందరికీ ఐటీడీఏ అంటే గొప్ప నమ్మకం ఉంది, గొప్ప ప్రేమ ఉంది, గొప్ప గౌరవం ఉంది. మీకు పాత సమస్య మత్కన, మీకు బేసెంట్ భవిష్యత్తు పట్ల బేసెంట్ ఆశ మత్కన నాకు కెక్కు మేము సాయం తుంగుతాము. ఆదివాసీలందరి కొరకు ఐటీడీఏ ఎప్పటికీ ఉంటుంది. ఆదివాసీల అభివృద్ధి కొరకు ఐటీడీఏ ఎప్పటికీ పనిచేస్తుంది. జోన్ జోన్.